శ్రీ మదాంద్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
అశ్రమవాస పర్వం ఇది సంసార జీవనంలో మార్పులు, వృద్ధాప్య ధర్మం, విరక్తి, త్యాగం మరియు మోక్షపథాన్ని ప్రతిబింబిస్తుంది. కురుక్షేత్ర సంగ్రామం ముగిసిన తర్వాత ధృతరాష్ట్ర, గాంధారి, కుంతి హస్తినాపురాన్ని విడిచి వనప్రవేశం చేయడం ఈ పర్వంలో ప్రధానంగా ఉంటుంది. రాజసుఖాలను వదిలి తపస్సు, ధ్యానం ద్వారా మోక్షాన్ని పొందేందుకు వారు ఆశ్రమ జీవితం స్వీకరిస్తారు. ధర్మరాజుకు తన తల్లి కుంతి వనప్రవేశం చేయడం బాధ కలిగించినా ఆమె నిర్ణయాన్ని గౌరవిస్తూ విధేయత చూపుతాడు. ఈ పర్వం వృద్ధాప్యంలో జీవితం ఎలా ఉండాలో, ధర్మపథాన్ని అనుసరించడం ద్వారా మానవుడు తన కర్తవ్యాన్ని ఎలా నిర్వర్తించాలో స్పష్టంగా తెలియజేస్తుంది. ధృతరాష్ట్రుడు తన గతాన్ని అంగీకరించి తపస్సు ద్వారా విముక్తిని కోరడం ఈ భాగంలోని ప్రధాన సందేశం. శరీరం నశించేదే అయినా ఆత్మ అమరమని, కర్మ సిద్ధాంతం ద్వారా ప్రతి వ్యక్తి తన పాప పుణ్య ఫలితాలను అనుభవించాల్సిందేనని ఈ కథాంశం మనకు నేర్పిస్తుంది. అశ్రమవాస పర్వం సహనం, త్యాగం, జీవన మార్పుల స్వీకారం, ధర్మనిష్ట, ఆత్మతత్వ జ్ఞానం వంటి విలువలను బోధించే గొప్ప అధ్యాయం. ధర్మమే జీవన మార్గం, త్యాగమే పరమోన్నతి అనే సందేశంతో ఇది మనకు గొప్ప మార్గదర్శకంగా నిలుస్తుంది. పాండవ ధృతరాష్ట్రుల పరస్పరానురాగము. వైశంపాయనుడు జనమేజయుడికి ఇలా వివరించాడు. జనమేజయ, నీ ముత్తాతలైన పాండవులు ఉదాత్తగుణ సంపన్నులు. ఎవరి పట్ల చిన్న అపచారం కూడా జరగకుండా చూసే మహాత్ములు. గాంధారి, ధృతరాష్ట్రులు దుర్యోధన పాపభారంతో దుఃఖభారితులై ఉన్నా వారు ఉదార హృదయులే. మామూలు కుటుంబాల్లో ఉండే మనస్పర్ధలు, గలగలాటాలు వారి మధ్య లేవు. కన్న కొడుకులు 100 మంది మరణించినా ఆ దుఃఖాన్ని మిగిలిన పాండవులు తమ సేవాభావంతో తగ్గించారు. ధర్మరాజు చక్రవర్తిగా గద్దె అధిరోహించినా ధృతరాష్ట్రునికి అనుమతి తీసుకోకుండా ఏ పని చేసేవాడు కాదు. వారికి అన్ని రకాల రాజ భోగభాగ్యాలు అందించేవారు. గాంధారి, ధృతరాష్ట్రులు భోజనం చేసిన తర్వాతే పాండవులు భోజనానికి కూర్చునేవారు. ప్రతి ఉదయం వారిని దర్శించి వారి కోరికలు తెలుసుకుని రాజ వైద్యులచే పరీక్షలు చేయించేవారు.
సేవకు అనుకూలంగా వినయవంతులను మాత్రమే నియమించేవారు. వారు ధృతరాష్ట్రుని ఇతరుల ముందు మహారాజా అని సంబోధిస్తే అంతరంగికంగా తండ్రి అని పిలిచేవారు. కుంతీదేవి, ద్రౌపది, సుభద్ర వీళ్లు ఎల్లప్పుడూ గాంధారి, ధృతరాష్ట్రులను కంటికి రెప్పలా కాచేవారు. పాత గొడవలు, గత మనోభావాలను వారెవరూ తలచుకోలేదు. ఆ విషయాలు ఎవరు ప్రస్తావించినా వెంటనే మౌనం పాటించేవారు. అయితే భీముడు మాత్రం అప్పుడప్పుడు గతాన్ని తవ్వేవాడు. దుర్యోధనుడిని, దుశ్శాసనుడిని ఎలా సంహరించానో గొప్పగా చెప్పేవాడు. తనపై జరిగిన అన్యాయాలను తెరమీదికి తీసుకొచ్చేవాడు. అధికారం అనుభవించడానికి అర్హత ఉండాలి, సిగ్గు కూడా ఉండాలి అని వ్యంగ్యంగా అనేవాడు. అయితే ఈ మాటలు ఎవరి ముందు అనేవాడు కాదు. అంధులు, వృద్ధులు, తమ పిల్లల్ని కోల్పోయిన బాధితులు, పరులపై ఆధారపడిన ధృతరాష్ట్ర గాంధారి దంపతులకు భీముడు చెప్పిన మాటలు మానసిక వేదనను కలిగించేవి. అయినప్పటికీ ఆపాటి ప్రాయశ్చిత్తం జరగకపోతే పాండవుల మంచితనాన్ని భరించలేముగదా అని ఆ దంపతులు తమలో తాము అనుకుని సహించేవారు. ధృతరాష్ట్రుని వానప్రస్థ వాంఛ. ఒకరోజు ధృతరాష్ట్రుడు పాండవులను చేరబిలిచి మెల్లగా ఇలా అన్నాడు. ధర్మనందన, ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతీదీ ఏదో ఒక రూపంలో ఉపయోగపడాలి. కాని నేను వృద్ధుణ్ణి, అన్నీ కోల్పోయిన వాడిని, ఎవరికీ ఉపయోగపడలేకపోతున్నాను. అందువల్ల ఆత్మశ్రేయస్సు కోసం తపోధర్మాన్ని స్వీకరించాలని ఉంది. దానికేముంది తండ్రి, హాయిగా తపస్సు చేసుకోండి అన్నాడు ధర్మరాజు. అయితే ధృతరాష్ట్రుడు మరోసారి మెల్లగా చెప్పాడు. రాజభవనాలు తపస్సు చేయడానికి అనుకూలంగా ఉండవు నాయనా. ఆ నియమనిష్టలు, ఆ పద్ధతులు అన్నీ వేరు. అందుకే వనవాసానికి వెళ్లాలని ఉంది. కాని పాండవులు ఆలోచనలో పడ్డారు. ఆయన పోతానంటుంటే నువ్వు ఉండమంటావెందుకు అని భీముడు విసుక్కున్నాడు. కాని అర్జునుడు సైగ చేయడంతో భీముడు ఊరుకున్నాడు. ధృతరాష్ట్రుడు మళ్లీ అభ్యర్థించాడు. నాయనా, వృద్ధులు వానప్రస్థాన్ని ఆశ్రయించడం మన సంప్రదాయం. మేము మంచం మీద లేవలేని రోగిష్ఠులమైతే వేరే విషయం. కాని మేము ఆరోగ్యంగా ఉన్నాం. నా వల్ల, దుర్యోధనుడి వల్ల మీరు ఎన్నో కష్టాలు అనుభవించారు. ఆ పాపాల ప్రాయశ్చిత్తానికి నేను వనప్రస్థాన్ని స్వీకరించాలి. నా మాట కాదనకు. ధర్మరాజు మాత్రం అంగీకరించేందుకు ఇష్టపడలేదు. ఆలోచిద్దాంలే అని అనిష్టంగా చెప్పాడు. ఈ వార్త వినిన అంతఃపురవాసులు చెప్పారు, మహారాజా, ధృతరాష్ట్రుడు మీ అనుమతి లేకుండా భోజనం చేయబోడు. ఆయన వనప్రస్థం ప్రారంభించిన తర్వాతే అన్నం ముట్టుకుంటామని తలపెట్టారు. ధర్మరాజు కంగారు పడ్డాడు. భోజనం చేయమని కోరినా గాంధారి, ధృతరాష్ట్రులు ఒప్పుకోలేదు. వనప్రస్థం ప్రారంభించిన తర్వాతే ఎంగిలి పడతాం అని వారు చెప్పారు. ఈ సమయానికి అక్కడకు విచ్చేసిన వ్యాస మహర్షి ధృతరాష్ట్రుని నిర్ణయాన్నే బలపరిచాడు. వెళ్లని అడవులకు రాజభోగాలు అనుభవించేశాడు. కష్టాలు కూడా తట్టుకున్నాడు. ఇక జీవితంలో మిగిలిందేముంది? తపస్సు చేస్తే తను మాత్రమే కాకుండా తన పూర్వీకులను తరింపజేసిన వాడవుతాడు అని చెప్పారు. వ్యాస మహర్షి ఆమోదంతో ధర్మరాజు అంగీకరించాడు. భీష్ముడి, తన కొడుకుల, కురుక్షేత్రంలో కూలిపోయిన బంధువుల ప్రత్యేకమైన అపరకర్మలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. అనంతరం ధృతరాష్ట్రుడు భుక్తశేషాన్ని స్వీకరించగా గాంధారి కూడా ఆయన వెంట వెళ్లేందుకు సిద్ధమయ్యింది. ధృతరాష్ట్రుని వనగమనము. అనుకున్నవన్నీ అనుకున్నట్లుగా జరుపుకుని చివరకు గాంధారి, ధృతరాష్ట్రులిద్దరూ వానప్రస్థానికి బయల్దేరారు. వారితో పాటు విదురుడు, సంజయుడు కూడా అడవికి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఈ సమయంలో ధర్మరాజు కూడా తాను వారిని అనుసరించి సేవ చేస్తానని చెప్పాడు. అయితే ఎవ్వరూ ఆయన ఆలోచనను అంగీకరించలేదు. అప్పుడే రాజమాత కుంతీదేవి ముందుకు వచ్చి ఇలా చెప్పింది. గాంధారి అక్కయ్యే నాకు అత్తగారు, బావగారే నాకు మామగారు. కోడలిగా నా అత్తమామలను సేవించుకునే భాగ్యం నాకు కలగలేదు. కనీసం ఇప్పుడు ఈ రూపంలో ఆ భాగ్యం పొందుతాను. ఆమె నిర్ణయాన్ని మార్చే వీలేమీ లేకుండా తన అచంచల సంకల్పంతో పాండవులను, వారి భార్యలను ఒప్పించి గాంధారి, ధృతరాష్ట్రులను అనుసరించింది. ఆమె తల్లి ప్రేమతో ధర్మానుసారంగా ఆ వృద్ధ దంపతుల సేవలో తల్లిగా మారిపోయింది. ధృతరాష్ట్రుడు తపో దీక్ష నవలంబించుట. గంగ దాటి అడవుల్లో అడుగుపెట్టిన ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి మరియు ఇతరులు అక్కడున్న రాజర్షి శతయూపుడి ఆశ్రమానికి చేరుకున్నారు. శతయూపుడు వారిని ఆత్మీయంగా స్వాగతించి తన ఆశ్రమంలో ఉండమని ఆహ్వానించాడు. ఆశ్రమంలో స్థిరపడిన మరుసటి రోజునుంచే ధృతరాష్ట్రుడు తపస్సును ప్రారంభించాడు. కొన్ని రోజులకే ఆయన తపోనిష్ట అత్యంత తీవ్రతరమైంది. ఈ క్రమంలో గాంధారి తన మహాపతివ్రతత్వాన్ని మరోసారి నిరూపించుకుంది. తపస్సులో లీనమైన ధృతరాష్ట్రుడికి ఆమె సహాయంగా ఉండి ఆయా విధులు నిర్వర్తించింది. మరోవైపు కుంతి తపశ్చర్యను పాటిస్తూ ఆ వృద్ధ దంపతులిద్దరికీ తనే నాలుగు కళ్లుగానూ మారింది. ఆశ్రమంలో యాజకులు కూడా తమ కర్మలను నిర్వర్తిస్తూ ధృతరాష్ట్రుని తపోనిష్టను ఆశ్చర్యంగా గమనించారు. స్వల్పకాలంలోనే ధృతరాష్ట్రుని తపస్సు అత్యున్నత స్థాయికి చేరుకుంది. అక్కడి తాపసులందరూ అతని తపోనిష్టను చూసి ఆశ్చర్యపోయారు. తపస్సు ప్రభావంతో ఆయన శల్యావశిష్ఠుడిగా, అంటే గత జీవిత దుఃఖాలను అధిగమించిన మహాతపస్విగా మారిపోయాడు. పాండవులు ధృతరాష్ట్రుని చూడగోరుట. గాంధారి, ధృతరాష్ట్రులు వానప్రస్థం చేపట్టి చాలా కాలం గడిచింది. ఒకరోజు హస్తినాపురంలో పాండవులు సకుటుంబంగా ఇష్టాగోష్ఠిలో కలసికూడి ముచ్చటిస్తుండగా ఒక్కసారి తల్లిని, పెదతల్లిని, పెత్తండ్రిని చూసి రావాలనే ఆలోచన కలిగింది. ఆ సమయానికి సహదేవుడు అనుకోకుండా, అవును, మా అమ్మ కుంతీ మహాదేవిని చూడాలని నాకు చాలా తపనగా ఉంది. బ్రతికుండగానే ఒక్కసారి వెళ్లి దర్శించొస్తే మనసుకు తృప్తి కలుగుతుంది అని అన్నాడు. ప్రాజ్ఞుడైన సహదేవుడి నోట అలాంటి మాట రావడంతో పక్కనే ఉన్న పాంచాలి ఆశ్చర్యపోయింది. కాని తన భావోద్వేగాన్ని అదుపులో ఉంచుకుంటూ ఆయన చెప్పినది సబబు. పాండువంశపు కోడళ్లమైన మేమంతా మా అత్తగారిని దర్శించుకుని ఆమె ఆశీర్వాదాలు పొందాలనే ఆసక్తితో ఉవ్విళ్ళూరుతున్నాం అని అంది. పాంచాలి, సహదేవుల మాటలతో ఉత్సాహం పెరిగి మరునాడే వనప్రస్థులకు వెళ్లేందుకు నిర్ణయం తీసుకున్నారు. ధర్మరాజు పరిపాలనా బాధ్యతలను యుయుత్సుడి చేతిలో ఉంచి రాజోచిత పరివారంతో సకుటుంబంగా అడవులకు బయల్దేరాడు. హస్తినాపుర ప్రజల్లో ఎవరైనా ధృతరాష్ట్రుని దర్శించాలనుకుంటే తమ వెంట రావచ్చని తెలియజేశాడు. కొందరు ప్రజలు కూడా ఈ యాత్రలో పాల్గొన్నారు. అలా చిన్న గ్రామంలా ఒక బృందం కదులుతున్నట్లు పాండవులు, వారి కుటుంబ సభ్యులు, ఇతర హస్తినాపుర వాసులు అడవులకు చేరుకున్నారు. పాండవ ధృతరాష్ట్ర సమాగమము. వాళ్లు వెళ్లే సమయానికి ధృతరాష్ట్రుడు శతయూపుని ఆశ్రమం నుండి స్వంతంగా నిర్మించుకున్న ఆశ్రమంలోకి మారిపోయాడు. అరటి చెట్లతో, అందమైన లేడి పిల్లలతో, అత్యంత పవిత్రతతో కూడిన ఆ శుభాశ్రమం చేరుకున్నారు పాండవులు. అయితే ఆ సమయంలో ధృతరాష్ట్రాదులు స్నానార్థం వెళ్లారని తెలిసి నదీ తీరం వైపుకు పాండవులు ప్రయాణించారు. మార్గమధ్యంలోనే వారిని ఎదుర్కొన్నారు. ఆ దూరాన వాళ్లు కనిపించగానే సహదేవుడు ఆతృతగా పరిగెత్తి అమ్మా అంటూ కుంతీ కాళ్లకు అడ్డంగా పడ్డాడు. కుంతీ, గాంధారి, ధృతరాష్ట్రుడు, సంజయుడు కలిసి పాండవ చతుష్కానికి ఎదురుగా వచ్చారు. ధర్మరాజు సహ పాండవులు వారికి ప్రణమిల్లారు. వారి చేతుల్లో ఉన్న దండకమండలాలు, పుష్పపాత్రికాదులు స్వీకరించారు. కుశల ప్రశ్నలతో పరస్పరం ఆనందంగా ముచ్చటించుకుంటూ ఆశ్రమానికి చేరుకున్నారు. ఆశ్రమం వద్ద ఎదురుచూస్తున్న ఆడవారంతా కుంతి, గాంధారులను చూసి ఆనందభరితంగా ఎదురుగా వచ్చి పాదాభివందనాలు చేశారు. హస్తినాపురం నుండి రాజుగారు, రాణిగారు వచ్చిన వార్త అడవిలో వ్యాపించగానే పరిసరాల ఋషులు, వారి భార్యలు వచ్చి వారిని సందర్శించారు. నాగరిక వస్త్రధారణలో ఉన్న పాండవ కుటుంబాన్ని చూసి ఆశ్రమవాసులు ఆశ్చర్యపోయారు. ఆ పిల్ల ఎవరు? ఈ మధ్య వయస్సున్న స్త్రీ ఎవరు? ఆ పట్టుచీర వేసుకున్నవారు ఎవరు? ఈ వజ్రాల హారాలతో ఉన్నవారి పేరు ఏమిటి అంటూ ఒకరినొకరు ప్రశ్నించుకుంటూ కొత్త ముఖాలను తెలుసుకుంటూ పరస్పరం ఆనందించారు. విదురుని సిద్ధి. పాండవులు ధృతరాష్ట్రాదులతో సంభాషిస్తూ విదురుడు ఎక్కడా అని అడిగారు. ధృతరాష్ట్రుడు నిట్టూర్చి, అతడి విషయమే అందరికీ ఆశ్చర్యంగా ఉంది. తపస్సు ఎక్కడ చేస్తాడో తెలియదు. గాలి, నీళ్లను తప్ప మరేమీ తీసుకోడు. వంటి మీద బట్ట కూడా ఉండదు. అలా అడవులు పట్టి తిరుగుతుంటాడు. ఉన్నట్టుండి ఎప్పుడో ఓసారి వచ్చి చూసి వెళ్ళిపోతుంటాడు అని చెప్పసాగాడు. ఆ మాటలు జరుగుతుండగానే గుమ్మంలోంచి అల్లంత దూరంలో విదురుడు ప్రత్యక్షమయ్యాడు. విదురా, విదురా అంటూ ధర్మరాజు అతని కోసం బయటకు పరిగెత్తాడు. కాని విదురుడు ఆగకుండా చెట్ల మధ్య, పొదల మధ్య పరుగులు తీస్తూనే ఉన్నాడు. ధర్మరాజు కూడా వెంటనే పరిగెత్తాడు. చాలా సేపటి వరకు విదురుడిని వెంబడించగా చివరికి ధర్మరాజుకు అలుపు వచ్చేసింది. కాని యతి వేషధారైన విదురుడు మాత్రం ఆగకుండా పరుగెడుతూనే ఉన్నాడు. కొంత దూరం వెళ్ళాక ఇక పరుగెత్తలేనని అనుకున్న ధర్మరాజు, ఆగు విదురా, ఆగు, నేను ధర్మరాజుని, నేనింక నీ వెంట రాలేను, అలసిపోయాను, దయచేసి ఆగు అని అరిచాడు.
ధర్మరాజుని ఆ ఆవేదన భరించలేక విదురుడు ఓ చెట్టు కింద ఆగి ఆ చెట్టు బోదెకు ఆనుకుని నిలబడ్డాడు. అప్పుడు ధర్మరాజు మళ్లీ వేడుకున్నాడు, విదురా, నేను ధర్మరాజుని, దయచేసి ఒక్కసారి నన్ను చూడవా? ధర్మనందనుడు అలా అనగానే విదురుడు అరమూసిన కన్నులను మెల్లగా విప్పి ధర్మరాజుని కన్నుల్లోకి తన చూపును ప్రసరింపజేశాడు. ఆ చూపుతో ధర్మరాజు ఒక్కసారిగా కంపించిపోయాడు. తనలో ఏదో ప్రవేశించిన అనుభూతి కలిగింది. నిజానికి అదే యథార్థం. విదురుడు తన చూపు ద్వారా అసాధారణమైన యోగశక్తిని ధర్మరాజులో ప్రవేశపెట్టాడు. దానివల్ల ధర్మరాజుకు బుద్ధి వికసించింది, మనస్సు మరింత నిర్మలమైంది, నూతన తేజస్సు ప్రసరించింది. తిరిగి తిరిగి పిలిచినా విదురుడు మాటాడలేదు. ఇకపై అతడు ఈ లోకంలో లేడని గ్రహించిన ధర్మరాజు దుఃఖంలో మునిగిపోయాడు. అతని దేహానికి అగ్ని సంస్కారం చేయాలని అనుకున్నాడు. కాని ఆకాశవాణి ధర్మజ, యతులకు అగ్ని సంస్కారం చేస్తావా అని ప్రశ్నించింది. ఆ మాట విన్న వెంటనే ధర్మరాజు ఆ ప్రయత్నాన్ని విరమించి ఆశ్రమానికి చేరుకుని జరిగినదంతా అందరికీ వివరించాడు. వ్యాసుడు మృతవీరులను చూపించుట. పాండవులు ఒక నెల రోజుల పాటు అక్కడే గడిపారు. ఆ రోజుల్లో ఒకనాడు వ్యాసుడు అక్కడికి వచ్చి అందరికీ ఆశీర్వాదం అందించి ఉపదేశమిచ్చాడు. చివరికి కురుక్షేత్ర యుద్ధంలో మరణించిన తమ బంధువులు ఏ స్థితిలో ఉన్నారో చూడాలనే వారి ఆకాంక్ష తెలుసుకుని వారిని యమునా తీరానికి తీసుకెళ్లాడు. ఆ రాత్రి వారందరినీ విశ్రాంతి తీసుకోవాలని సూచించి మరుసటి ఉదయం స్నానాదులు పూర్తయ్యాక కురుక్షేత్ర యుద్ధంలో మరణించిన వారిని ఆవాహన చేశాడు. ఆయన మహాతపస్సుతో మృతులైన వారు యమునా నీటిపై ప్రత్యక్షమయ్యారు. వారు తమ బంధుత్వాలను, గతం నిండిన రాగద్వేషాలను మరచిపోయి ఆనందంగా, ఆరోగ్యంగా కనిపించారు. వారి దర్శనానికి తహతహలాడిన పాండవులు, ఇతర బంధువులు ఆ దివ్య క్షణాన్ని ఆస్వాదించారు. తృప్తి పొందిన తరువాత వ్యాసుడు వచ్చిన దివ్యులను ఉద్వాసన చేశాడు. ఆ సమయంలో వ్యాసుడు తమ భర్తలతో వారి లోకాలను పొందాలని ఆశించే భార్యలెవరైనా ఉంటే వారు యమునా జలప్రవేశం చేయవచ్చు అని చెప్పడంతో కొందరు స్త్రీలు యమునలోకి దూకి ప్రాణత్యాగం చేసి తమ భర్తల ఆత్మలతో పాటు వారి లోకాలకు వెళ్లిపోయారు. ఈ అద్భుత దృశ్యం అందరినీ పరవశుల్ని చేసేసింది. ధృతరాష్ట్రాదుల నిర్యాణము, పాండవులు తిలోదకములర్పించుట. పాండవులు, ధృతరాష్ట్రాదులు మరియు వానప్రస్థం చేపట్టిన ఇతర తాపస దంపతుల వద్ద సెలవు తీసుకుని రాజకార్యభారాలున్నాయి అంటూ హస్తినాపురానికి తిరిగి వచ్చారు. కొంతకాలానికి ఒకరోజు నారదుడు హస్తినాపురానికి వచ్చి ధర్మరాజును కలుసుకున్నాడు. అతని ఆతిథ్యాన్ని స్వీకరించి మెల్లగా సంభాషణ కొనసాగిస్తూ శాంతమైన స్వరంలో ధృతరాష్ట్రాదుల నిర్యాణ వార్తను తెలియజేశాడు. ఈ వార్త వినగానే ధర్మరాజు శోకంతో నిండిపోయాడు. ఎలా జరిగింది అని ప్రశ్నించగా నారదుడు వివరించసాగాడు. విదురుని సంగతి నీకు తెలుసు. మిగిలిన వారు ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి, సంజయులు నలుగురు యమునలో స్నానానికి వెళ్లి తిరిగి వస్తుండగా అటుగా అడవికి అగ్ని అంటుకుంది. ఒకరోజు క్రితం యాజకులు యజ్ఞం నిర్వహించి నిర్లక్ష్యంగా అగ్నిని విడిచిపెట్టడంతో అది క్రమంగా పెరిగింది. ఆ సమయంలో ముగ్గురు ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి సంజయుడిని ప్రాణరక్షణ కోసం వెళ్లిపోవాలని ప్రేరేపించారు. సంజయుడు తొలుత అంగీకరించకపోయినా చివరికి తాను తప్పించుకుని బయటికెళ్లాడు. అయితే మిగిలిన ముగ్గురు ధ్యానం చేస్తూ సుఖాసనంలో కూర్చొని స్వయంగా అగ్నికి ఆహుతి అయ్యారు. వారు ఉత్తమ గతి పొందారు. నువ్వు దుఃఖించాల్సిన అవసరం లేదు. వారి ఆత్మశాంతికి తర్పణాలు సమర్పించు. నారదుడి ఓదార్పుతో పాండవులు కాస్త ఉపశమనం పొందారు. 12 రోజుల పాటు శాస్త్రోక్తంగా కర్మకాండ నిర్వహించారు. ఆ ముగ్గురి పేర్ల మీద అనేక దానధర్మాలు చేశారు. ఈ సమయంలో నారదుడు వారితోనే ఉండి ధర్మరాజును ధైర్యపరిచాడు. శౌచకాలం ముగిసిన తర్వాత మంగళాశీస్సులతో నారదుడు వీడ్కోలు చెప్పాడు. ధర్మరాజు తన సహోదరులతో కలిసి హస్తినాపురంలో మునపటిలానే సోదరభావంతో రాజ్యాన్ని పరిపాలించసాగాడు. జనమేజయ ధర్మరాజు పట్టాభిషిక్తుడై అప్పటికే 18 సంవత్సరాలు కావచ్చింది. ఆ తర్వాత కూడా ధర్మమార్గంలో స్థిరంగా ఉంటూ ప్రజలంతా ప్రశంసించేలా దానధర్మాలు చేస్తూ తన యశస్సును రోజుకో నూతన స్థాయికి తీసుకెళ్లాడు. ఈ విధంగా 36 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆశ్రమవాస పర్వం Mahabharatamలోని సున్నితమైన, భావోద్వేగభరితమైన అధ్యాయంగా నిలుస్తుంది. ఈ భాగంలో ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి, సంజయులు వనప్రస్థ జీవనాన్ని స్వీకరించడం, విదురుని తపోవ్యాసం, ధృతరాష్ట్రాదుల మహాప్రస్థానం వంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. పాండవులు తమ భవిష్యత్తును తాత్కాలికంగా వదిలిపెట్టి తల్లిదండ్రులతో గడిపిన చివరి క్షణాలను స్మరించుకున్నారు. విదురుని ఆత్మజ్ఞానం ధర్మరాజుకు గొప్ప బోధను అందించగా ధృతరాష్ట్ర, గాంధారి, కుంతి వారి తపస్సు ద్వారా పరమగతి పొందారు. పాండవులు వారిని తర్పణాదుల ద్వారా స్మరించి నారదుని మాటల ద్వారా ఓదార్పు పొందారు. ఈ పర్వం జీవితం తాత్కాలికమని, అనుబంధాలు అనంతకాలం కొనసాగవని, కర్మపదమే మన అంతిమ ప్రయాణాన్ని నిర్ణయిస్తుందనే మహత్తరమైన జీవన సత్యాలను బోధిస్తుంది. శోకాన్ని జయించి ధర్మాన్ని పాటిస్తూ జీవించాలనే ధర్మరాజు నిర్ణయం భవిష్యత్తులో ఆయన మహోన్నత పాలనకు మార్గదర్శిగా నిలిచింది. ఈ విధంగా ఆశ్రమవాస పర్వం సంసార బంధాలను, త్యాగాన్ని, ధర్మాన్ని, మోక్షాన్ని వివిధ కోణాల్లో అనుభవంగా చూపిస్తూ మన జీవన ప్రయాణానికి లోతైన బోధనను అందిస్తుంది.
శ్రీ మదాంద్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.